పూరేళ్ల సూరజ్ జన్మదినం సందర్భంగా గ్రీన్ ఇండియా ఛాలెంజ్ హరిత సేవలో భాగంగా కరీంనగర్లోని కార్ఖానాగడ్డ వృద్ధుల ఆశ్రమం ఆవరణలో వృద్ధులతో కలిసి మొక్కలు నాటిన పూరేళ్ల సరోజ. గ్రీన్ ఇండియా ఛాలెంజ్ హరిత సేన వ్యవస్థాపకులు జోగినిపల్లి సంతోష్ కుమార్ గారు చేపట్టిన హరిత సేనలో భాగంగా బీఆర్ఎస్ పార్టీ సీనియర్ మహిళా నాయకురాలు పూరేళ్ల సరోజ కుమారుడు ఆస్ట్రేలియాలో ఉండగా వారి గుర్తుగా ఈ రోజు కరీంనగర్ కార్ఖానాగడ్డలోని ప్రభుత్వ వృద్ధుల మరియు వికలాంగుల వసతి గృహంలో వారికి 40 టవల్స్ మరియు 20 చీరలు కేక్ కటింగ్ చేసి అనంతరం ఆశ్రయం ఆవరణలో వృద్ధులతో కలిసి మొక్కలు నాటడం జరిగింది. ఈ సందర్భంగా పూరేళ్ల సరోజ మాట్లాడుతూ, ఈ రోజు మా అబ్బాయి సూర్య జన్మదినం సందర్భంగా తన గుర్తుగా వృద్ధులతో కలిసి మొక్కలు నాటడం సంతోషంగా ఉందని తెలిపారు. పర్యావరణ పరిరక్షణ కోసం ప్రతి ఒక్కరూ ముందుకు వచ్చి మొక్కలు నాటాలని వారు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో వసతి గృహం ఇన్ఛార్జ్ స్వప్న, రాజన్న, మహేందర్, మణమ్మ, శివ, దుర్గాదేవి, శ్రీదేవి, అనసూయ, మహమ్మద్ సుల్తానా మరియు హరిత సేన సభ్యులు కమల్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.